హాయ్ అండి, welcome back to our channel. నేను మీ Surishta, Surishta vakiti volgs. అందరు బాగున్నారా? మీరు బాగుండాలని చాలా బాగా కోరుకుంటున్నానండి. మేము కూడా చాలా బాగున్నాము. ఏంటక్క ఎక్కడికో వెళ్తున్నట్టున్నది అని అనుకుంటున్నారా? లేదండి, నాకు తెలిసి మీకు ఇప్పటివరకే అర్థమైపోయి ఉండొచ్చు, తమ్నేల్ చూడగానే అర్థమైపోతుంది. నాకు తెలిసి వేములవాడకి వెళ్తున్నామని చెప్పి. అవునండి, వేములవాడకి బస్సులో ఫస్ట్ టైం వెళ్తున్నా నేనైతే. సారీ సారీ ఇది ఫస్ట్ టైం కాదు, సెకండ్ టైం. మా మ్యారేజ్ అయిన కొత్తలో వెళ్ళాము. తర్వాత మళ్ళీ ఇప్పుడు మా మమ్మీ లేకుంటే ఎప్పుడు అసలు ఏ తీర్థం వెళ్ళేది కాదు. ఫస్ట్ టైం వెళ్తున్నాము. అసలు మాకంటే మొక్కులు లేవు కానీ బావకి ఎప్పటి నుంచో దర్శనం చేసుకోవాలని ఉండే వేములవాడకి వచ్చి, అందుకనే చెప్పి మా కోడలు వాళ్ళు వెళ్తుంటే తనతో పాటు వచ్చి అయితే వచ్చేసామన్నమాట దర్శనం చేసుకుందాం అని చెప్పి. అందుకే వచ్చాము మేము. మా కోడలు అని చెప్పేదానికంటే ముందు తన ఛానల్ నేమ్ చెప్తాను వినండి మరి. తన ఛానల్ నేమ్ వచ్చేసి విక్కీ ఐడిసన్ బ్లాగ్స్ అన్నమాట. తన ఈ మధ్యనే యూట్యూబ్ లో చాలా సక్సెస్ అయింది. మీలో ఎంతమందికి తిని తెలుసో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి మరి, సరేనా ప్లీజ్. బస్ లో అయితే జర్నీ చేసి రూమ్ కి వచ్చేసి రూమ్ తీసేసుకొని దర్శనానికి అయితే వెళ్దాం అని చెప్పి టకి టకి రూమ్ లోనే తయారయ్యి దర్శనానికి అయితే వెళ్తున్నాం అన్నమాట మేమందరం కలిసి.
ప్లీజ్. సి.
వేములవాడలో ఫస్ట్ మిందిగానే దర్శనాలు జరగట్లేవు, భీమన్న గుళ్ళో దర్శనాలు జరుగుతున్నాయి, ప్రజెంట్ ఉన్న గుళ్ళో అయితే దర్శనాలు జరగట్లేదు అని చెప్పి అన్నారు. మా కోడలి వాళ్ళకు మొక్కులు ఉన్నాయి కదండి, అందుకే వాళ్ళిద్దరైతే హస్బెండ్ అన్న వాళ్ళ కొడుకు ఇద్దరైతే ఎంటికలు ఇచ్చేసారు దేవుడికి. గుండె చేయించుకొని దర్శనానికి అయితే వెళ్తున్నాము. గుండంలో స్నానాలు చేయడానికి కూడా లేదని చెప్పి అన్నారు, కానీ అక్కడ కళ్యాణ కట్ట అక్కడికి వెళ్ళేసరికి స్నానాలు చేయనిస్తున్నారు. ఇవాళ ఒక్క రోజే దర్శనానికైనా గుండంలో స్నానం చేయడానికి వాళ్ళ ఒక్క రోజే, నెక్స్ట్ డే నుంచి లేదని చెప్పి అంటున్నారు. నేను ఎప్పుడు వేములవాడకి వచ్చినా గుండంలో స్నానం చేయకుండా మాత్రం అసలు ఎప్పుడు వెళ్ళలేదన్నమాట.
ఈరు.
అబ్బాయి ఈసారి ఏంది గుండంలో స్నానం చేయకుండా వెళ్తానా ఏందని అనుకున్నా, కానీ దేవుడి దయ వల్ల గుండెలో స్నానం చేసే అవకాశం కూడా లభించింది అనమాట. గుండంలో అయితే మున మున మూడు ముడతలు మునిగేసి మంచిగా మా బావ కూడా మునిగేసిండు మూడు మునుకలు.
లు.
గుండంలో అయితే మునిగేసాం కానీ కొబ్బరికాయ కొట్టలేదు అనమాట. కొబ్బరికాయ తీసుకోలేదని చెప్పి మళ్ళీ గుండంలో మునిగి బయటకు వచ్చిన తర్వాత కొబ్బరికాయ తీసుకొని వచ్చి కొడుతున్నాం అన్నమాట. దేవునికి మన గుండెలో గుండంలో కొడతారు కదా పసుపు కుంకుమ వేసి కొబ్బరికాయ అయితే కొడుతున్నాం మేము. గుడి మొత్తం గుల కొడుతున్నారు. అసలు కొత్తగా అనిపిస్తుంది గుడిని చూస్తా ఉంటే. అసలు ఇది నేను చూసిందేనా ఇంకెక్కడన్నా అనిపించింది అనమాట. గుడి అయితే మొత్తం గులే కొడుతున్నారు. అసలు కొత్తగా కడతారట, ఎట్లా కడతారో ఏమో తెలియదు కానీ. ఇక దర్శనానికి అయితే లోపలికి వెళ్తూ వెళ్తున్నాం అన్నమాట. అసలు దర్శనం ఎట్లా జరుగుతుందో ఏమో, ఎంతమంది ఉన్నారు చూస్తే ఎవ్వరు లేరు, మంచి ప్రశాంతంగా. నేను ఎప్పుడు వచ్చినా కూడా ఫుల్ రష్ ఉండే. అసలు కాలంలో తిరిగి తిరిగి రెండు మూడు గంటలు టైం పట్టేది మాకు దర్శనం కావడానికి. కానీ మా కోడలతో కలిసి వచ్చినందుకో ఏమో తొందరగా దర్శనం అయింది. చాలా హ్యాపీ అనిపించింది. చాలా సేపు దేవుడి చూసుకుంటూ మొక్కుకున్నా మనస్ఫూర్తిగా, నేను నా కోరికలన్నీ నెరవేరిస్తే మళ్ళీ వస్తానని చెప్పి. ఇక దర్శనం అయితే పూర్తి అయిపోయింది. అదే డ్రెస్ల మీద మళ్ళీ ఇంటి మన షాపింగ్ చేద్దామని చెప్పి షాపింగ్ అయితే వచ్చేసామన్నమాట. గాజుల కాడికి గాజులు తీసుకుంటున్నాం అందరం కలిసి. ఉన్నవి నాలుగే గాజులు కానీ నాలుగు గాజులకే వన్ హండ్రెడ్ చెప్తున్నారు. అసలు నాకు నచ్చలేదు అనమాట. వన్ హండ్రెడ్ మరీ ఎక్కువ రేట్ అయింది, వద్దులే ఇంకా వేరే షాప్కి వెళ్దాం పారా అని చెప్పి వేరే షాప్కి అయితే వెళ్ళి తీసుకొని వచ్చేసాము మేము. షాపింగ్ చేసేసుకొని ఇక రూమ్కి అయితే వచ్చేస్తున్నమాట. షాపింగ్ చేసుకునేసరికి అయితే మస్తు ఘోరం కాళ్ళు గుంజినాయి నాకైతే. షాపులు అన్ని తిరిగేసినాము, అదొకటి ఇదొకటి కొందామని చెప్పి తిరిగి వచ్చేసరికి మస్తు టైం అయింది, మస్తు లేట్ అయిందని చెప్పి మళ్ళీ ఒక లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తానండి, ప్లీజ్ చూడండి మరి.